Hello friends, welcome back to Shashi Vanta Shala. ఈరోజు వీడియోలో బీరకాయ పచ్చడిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నానండి. ఇది రైస్లోకైనా చపాతీలోకైనా చాలా టేస్టీగా ఉంటుంది. మరి ఈ బీరకాయ పచ్చడిని సింపుల్గా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేయండి. ముందుగా ఒక హాఫ్ కేజీ బీరకాయలను తీసుకొని ఇలా చిన్న ముక్కల్లో కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని అందులో మనం తినే కారానికి తగినట్లుగా పచ్చిమిర్చిని తీసుకోవాలి. ఇందులోనే వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఈ పచ్చిమిర్చిని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా పచ్చిమిర్చిని బాగా ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని ఇప్పుడు ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇలా పచ్చిమిర్చి అన్నిటినీ కూడా ప్లేట్లోకి తీసుకొని వీటిని పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ ఇదే ప్యాన్లో మనం ముందుగా కట్ చేసుకొని పెట్టుకున్న బీరకాయ ముక్కల్ని వేసుకోవాలి. అలాగే ఇందులోనే వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఇలా ఆయిల్ వేసిన తర్వాత ఈ బీరకాయ ముక్కలు అన్నిటినీ కూడా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా బీరకాయ ముక్కలు అన్నీ కలుపుకున్న తర్వాత ఇందులోనే కొద్దిగా చింతపండుని వేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక రెండు మూడు నిమిషాల పాటు బీరకాయ ముక్కలు అన్నీ కూడా ఇలా సాఫ్ట్గా ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా బీరకాయ ముక్కలన్నీ కూడా బాగా సాఫ్ట్గా ఉడికిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ బౌల్ని పక్కకు దించుకొని బీరకాయ ముక్కలన్నీ కూడా పూర్తిగా చల్లారేంత వరకు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో మనం ముందుగా ఫ్రై చేసుకొని పెట్టుకున్న పచ్చిమిర్చిని వేసుకోవాలి. అలాగే ఇందులో ఒక నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు, వన్ టీ స్పూన్ జీలకర్రని వేసుకోవాలి. అలాగే రుచికి సరిపడినంత ఉప్పును కూడా వేసుకొని ఇప్పుడు ఈ పచ్చిమిర్చిని బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా పచ్చిమిర్చి బాగా మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇందులోనే మనం ముందుగా ఉడికించుకొని చల్లారపెట్టుకున్న బీరకాయ ముక్కల్ని వేసుకోవాలి. ఇలా బీరకాయ ముక్కలు అన్నీ వేసుకున్న తర్వాత ఇప్పుడు మూత పెట్టి కొంచెం కోర్సుగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ బీరకాయ పచ్చడిలోకి బీరకాయ ముక్కలు అనేవి బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోకుండా ఇలా కొంచెం మధ్య మధ్యలో కొంచెం బీరకాయ ముక్కలు ఉండేలాగా కోర్సుగా గ్రైండ్ చేసుకున్నామంటే ఈ beerakaya pachadi టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా గ్రైండ్ చేసుకున్న బీరకాయ పచ్చడిని ఇప్పుడు పక్కన పెట్టుకొని దీంట్లోకి మనం పోపుని ప్రిపేర్ చేసుకుందాం. స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని అందులో వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ పోపు దినుసులు వేసుకొని వీటిని ఫ్రై చేసుకోవాలి. అలాగే ఇందులో ఒక నాలుగు దంచుకొని పెట్టుకున్న వెల్లుల్లిని కూడా వేసుకొని వీటన్నిటిని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఇవన్నీ బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోకి కొద్దిగా కరివేపాకు, కొద్దిగా కొత్తిమీర, అలాగే ఒక నాలుగు ఎండుమిర్చి, వన్ టీ స్పూన్ పసుపు వేసుకొని వీటన్నిటినీ కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. మనకి ఇష్టమైతే ఇందులో కొద్దిగా ఇంగువను కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇంగువ వేసుకుంటే కూడా పచ్చడి చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా పోపంతా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులో మనం ముందుగా గ్రైండ్ చేసుకొని పెట్టుకున్న బీరకాయ పచ్చడిని వేసుకోవాలి. ఇలా బీరకాయ పచ్చడి మొత్తం వేసుకున్న తర్వాత మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకుంటూ ఒక్క నిమిషం పాటు దీన్ని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసేసుకోవటమే అండి. ఎంతో టేస్టీగా ఉండే beerakaya pachadi రెడీ అయిపోయింది. beerakaya pachadi వేడివేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకుని తిన్నారంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇది అన్నము, చపాతీ వాటిల్లోకి కాకుండా మనము టిఫిన్స్లో కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. అంతేనండి, ఇలా సింపుల్గా టేస్టీగా బీరకాయ పచ్చడిని మీరు ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. మరి మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మరి ఇలాంటి సింపుల్ టేస్టీ క్విక్ రెసిపీస్ కోసం Shashi Vanta Shala ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.